హాయ్ అండి, ఈ వీడియోలో పైనాపిల్ ఫిల్లింగ్ని ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం ఆ వీడియోలోకి. మరి దానికోసం ఇలా నీట్గా చెక్కు తీసుకున్న పైనాపిల్ తీసుకొని దీన్ని ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను. ఈ పైనాపిల్ని నేను రెండు భాగాలుగా చేసుకొని రెండు రెసిపీలు చేయబోతున్నాను. అందులో ఒక కప్పుని తీసుకొని ప్యాన్లో వేసుకొని పావు కప్పు పంచదార, ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని ఒకసారి బాగా కలపాలి. దీంట్లో ఒక్క చుక్క కూడా నీళ్ళని వేయకూడదు. తర్వాత దీన్ని నేరుగా స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూనే ఉండాలి. ఇందులో వేసిన పంచదార కొంచెం కరిగిన తర్వాత లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు నిమ్మ ఉప్పు వేస్తున్నాను. లెమన్ సాల్ట్ అని పిలుస్తాం కదా. అలాగే రెండు చిటికెళ్ళ ఎల్లో ఫుడ్ కలర్ని కూడా వేస్తున్నాను. ఈ ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అనమాట. బయట దొరికే ఫిల్లింగ్స్లో మనకి ఫుడ్ కలర్ని ఖచ్చితంగా వేస్తారు, అందుకే అంత కలర్ఫుల్గా ఉంటుంది. దానికోసమని నేను కొంచెం ఇందులో యాడ్ చేశాను. తర్వాత నేను చేసుకున్న ఫిల్లింగ్లో ఇలా కలర్స్ ఏమీ యాడ్ చేయలేదు, కానీ ఇది వీడియో కోసమని కొంచెం నేను యాడ్ చేశాను. ఇది పూర్తిగా మీరు ఆప్షనల్ కింద తీసుకొని వేసుకోకుండా చేసుకోండి. తర్వాత ఈ మిశ్రమం అంతా కూడా కొంచెం దగ్గర పడిన తర్వాత దింపేసి పూర్తిగా చల్లారనిచ్చి ఇలా బాగా శుభ్రం చేసుకుని తడి లేనటువంటి గ్లాస్ జార్లో నిల్వ చేసుకోవాలి. దీన్ని ఫ్రీజర్లో కానీ పెట్టుకున్నామంటే దగ్గర దగ్గర ఆరు నెలల వరకు కూడా ఇది అస్సలు పాడైపోదు. బయట అయినా సరే ఇది రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది. కానీ టెంపరేచర్స్ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం దీన్ని ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి. ఇలా తయారు చేసుకున్న క్రష్ని కేక్స్, బిస్కెట్స్ అలాగే ఎలాంటి ఫిల్లింగ్స్లో అయినా కూడా బేకింగ్ ప్రాసెస్లో దీన్ని యూజ్ చేసుకోవచ్చు. బయట ఎంతో ఖరీదు పెట్టుకొని ఈ పైనాపిల్ ఫిల్లింగ్ని మనం ఈజీగా తక్కువ ధరలో ఇంట్లో తయారు చేసుకొని నిల్వ చేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.